స్వాగతం అండి అందరికీ ఛానల్లోకి. విశ్వామిత్రుని ఆగమనం. దశరథ మహారాజు ధర్మశాస్త్ర కోవిదుడు. పుత్రులకు యుక్త వయసు సమీపించడంతో పురోహితులను బంధువులను పిలిచి వాళ్ళతో పుత్రుల వివాహ విషయం ఆలోచించసాగాడు. అదే సమయాన గాదిపుత్రుడైన విశ్వామిత్రుడు దశరథ మహారాజు కొలువుకు వచ్చారు. ఆయనను దశరథుడు సాదరంగా ఆహ్వానించాడు. ఆయన గౌరవ మర్యాదలు అందుకొని, రాజా, నీ క్షేమమే కదా? సామంతరాజులందరూ విధేయతతో మెలుగుతున్నారా? నీ శత్రువులందరినీ నీవు జయించితివి కదా? నీ రాజ్యంలో అతిథి సత్కారాలు, దేవతార్చనలు, యజ్ఞాది క్రతువులు చక్కగా జరుగుచున్నవా అని ప్రశ్నించి సమాధానం విని వశిష్ఠ మహర్షిని తక్కిన వారిని కుశలమడిగినాడు. ఆయన ప్రశ్నలకు అందరూ సంతోషించారు. దశరథుడు, మహర్షి, తమరు రాక వల్ల నాకు అమృత కలశం దొరికినట్లయింది, నిర్జన ప్రదేశంలో వాన కురిసినట్లయింది, పేదవాడికి పెన్నిధి దొరికినట్లయింది. ఇది ఏదో మహోత్సవ సమయంగా ఉంది. తమంతట తాము విచ్చేయడం మాకు మహదానందంగా ఉంది. తమ కోరిక ఏమిటి తెలియజేయవలను అని ఇంకనూ ఇలా అన్నాడు. స్వామి, తాము పూర్వం రాజఋషులు మాత్రమే. తమ తపో ప్రభావంతో బ్రహ్మర్షులైనారు. మీ రాక మా భాగ్యము. తమ సందర్శనమున నా జన్మ సార్థకమైనది. నా గృహం పుణ్యక్షేత్రమైనది. తాము చెప్పే పని నేను చేయడానికి సంసిద్ధుని. సెలవివ్వండి వేడగా విశ్వామిత్రుడు పరమానంద భరితుడైనాడు.